వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమ కాండము 34వ అధ్యాయము 20 వచనం నుండి 24 వరకు మనము ధ్యానించుకుందాం. ఇక్కడ దేవుడు మోషే ఉన్నారు. దేవుడు మోషేతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నీ స్వరము మాత్రము నేను వింటున్నాను, కానీ నీ ముఖదర్శనము అంటే నీ ముఖాన్ని చూడలేకపోతున్నాను. నువ్వు ఏ రూపంతో ఉంటావో నాకు తెలియదు, నాకు నీ రూపాన్ని కనపరచుమయ్యా అని దేవునిని మోషే అడుగుతూ ఉన్నాడు. మరి దేవుడు మోషేతో ఏం మాట్లాడుతున్నాడో మనం విందాం. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు. చూసావు ఏమంటున్నాడు? నీవు నా ముఖమును చూడజాలవు అంటే కోటి సూర్యుల కంటే శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. ఎన్ని సూర్యులు? కోటి సూర్యులు కలిగిన కంటే శక్తి కలిగిన దేవుడు. ఒక్క సూర్యుడిని మనం పైకి చూడలేము, ఆయనను ఫోటో తీయలేము. చిత్రపటం వేస్తాం కానీ ఫోటో డైరెక్ట్గా సూర్యుని ఆ యొక్క ఆ కాంతి వెలుగు ఉన్నప్పుడు మనం తీయలేము. అంటే ఒక్క సూర్యుని వెంటనే మనం తట్టుకోలేకపోతున్నాం. ఎండాకాలం చూడండి, భయంకర ఎండలు కొడతా ఉంటాయి. కానీ కోటి సూర్యుల కంటే శక్తి కలిగిన మహాదేవుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, సార్వభౌమ అధికారం కలిగిన దేవుణ్ణి చూడాలని ఆశపడుతున్నాడు. కానీ దేవుడు మొట్టమొదటి మాట్లాడుతున్నాడు. మొదటిది, నీవు నా ముఖం చూడజాలు అంటున్నాడు మొదటిది. రెండోది, ఏ నరుడును నన్ను చూసి బ్రతకడు అన్నాడు. ఏ నరుడు నన్ను చూసి బ్రతకడు అని చెప్తున్నాడు రెండోది. నిజమే, అంత దివ్యమైన స్వరూపాన్ని చూసి ఎవరు తట్టుకుంటాం? తట్టుకోలేం. రెండోది. మూడోది, దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నా సమీపమున ఒక స్థలము ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువుమని చెప్తున్నాడు. నాకు సమీపంగా ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలుస్తే అప్పుడు చెప్తున్నాడు. నాలుగోది, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా. చూసారా, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి, చూసారా ఐదోది ఏమంటున్నాడు? ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూసారా, ఒక స్థలం ఉన్నదయ్యా, నీవు ఆ బండ మీద నిలుము, నా మహిమ నిన్ను దాటి వెలుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి, ఎక్కడుంచాడు? ఆ రెండు బండల సందులో ఆయనను ఉంచాడు. ఉంచి ఏం చేస్తున్నాడంటే నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు, అంటే నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన చేతితో కప్పుతానంటున్నాడు. ఆరోది మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచెదవు గాని నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను. దేవుడు చాలామంది అంటారు, నేను చూశాను దేవుణ్ణి, దేవుని స్వరం వింటావు, దేవుని స్వరాన్ని వింటావు, కానీ దేవుణ్ణి మనము డైరెక్ట్గా చూడలేము. కాబట్టి అంత గొప్ప దేవుడు మోషేకు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే, నా చేతితో నిన్ను కప్పెదను. ఏ ప్రమాదాలు, ఏ అపాయాలు, ఏ వ్యాధులు, ఏ కష్టాలు, ఏ సమస్యలు రాకుండా ఏం చెప్తుందంటే చేతితో కప్పెదను అని చెప్తున్నాడు దేవుడు. చేతితో ఏం చేసిండంటే నిన్ను కప్పుతానంటున్నాడు. అందుకే ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడు తెలుసా? నీ యొక్క పాపము, నా యొక్క పాపములు క్షమించడానికి ఆయన కల్వరి శిలువలో మన పాపాన్ని మోసుకెళ్ళాడు. కల్వరి శిలువలో ఏం చేశాడు? నీ యొక్క పాపాన్ని, నా యొక్క పాపాన్ని మ్రాను మీద మోసుకొని పోయాడు, అంటే చేతులకు మేకులు కొట్టబడ్డాయి, కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది, పక్కలో బల్లెం పొట్టు పొడవగలిగారు. ఎవరో ఎందుకు తెలుసా? నీవు నేను చేసిన ఆ పాపానికే ఆయన బలియాగమయ్యాడు. కాబట్టి ఇప్పుడు కుమారుని ద్వారా, యేసు క్రీస్తు ద్వారా మన తండ్రి యొద్దకు మనం చేరుతాం. ఏ సహవాసమైతే పోగొట్టుకున్నామో ఆ సహవాసాన్ని మళ్ళీ కలపడానికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మళ్ళీ ఆ సహవాసంలోనికి మనము వచ్చాం. ఆయన కృప, ఆయన దయ. అందుకే నా చేతితో నిన్ను కప్పెదను, నా చేతి కింద నిన్ను దాచెదను. అనేకమైన లేఖనాలు మనకు కనబడతాయి.
నా చేతి నీడలో నిన్ను దాచెదను, నా అరచేతులను చెక్కి ఉన్నాను, చూడుము నిత్యము నీ ప్రాకారం నా ఎదుట ఉన్నాయని అనేకమైన విషయాల్లో మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క హస్తము కింద నీ ఉన్నావు. ఏ ప్రమాదము, ఏ అపాయము ఏది కూడా రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు చేసిన వాగ్దానం బట్టి నీకు వందనాలు అయ్యా. మాతో ప్రభా అనేకమైన విషయాలు మీరు మాట్లాడుతూ వచ్చిన దేవుడు, నీకు స్తోత్రాలు నాయనా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. నా ముఖము చూడజాలవన్నావు, నన్ను చూసి ఏ నరుడు బ్రతకడని సెలవిచ్చావు అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నా. అంత శక్తి కలిగిన దేవుడవు కాబట్టి బండ సందులో నిలువు వలనని చెప్పావు. నా మహిమను దాటి వెలుచుండగా నిన్ను ఆ బండ సందులో ఉంచి నా చేతితో నిన్ను కప్పెదను అని చెప్పావు. తండ్రి, నీకు వందనాలు. ఎన్నో వాగ్దానాలు, ఎన్నో హానువాలు ఇచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాక నడుస్తున్నాం. మీ హస్తముతో మమ్మల్ని స్వస్థపరుస్తున్నారు, మీ హస్తముతో మమ్మల్ని దీవిస్తున్నారు, మీ హస్తముతో మమ్మల్ని కాపాడుతున్నారు, మీ హస్తముతో మాకు భద్రత, సంరక్షణ మీరు కల్పిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ విన్న మాటలు మా అందరి హృదయాల్లో నీరుగట్టి ఫలింపచేయమని, ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయము చేయమని, వినవారి జీవితంలో కూడా ఈ మాటలు ఫలింపజేసి వారిని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.